Hello friends, welcome to my channel. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అమర్ ఆఫీస్కి వెళ్ళిపోయిన తర్వాత బాగి అమర్కి ఎదురొచ్చి బాయ్ చెప్పి ఇంట్లోకి వస్తుంది. ఇక ఆ తర్వాత పిల్లలకు టిఫిన్ అంతా కూడా నీల డైనింగ్ టేబుల్ దగ్గరుండి సిద్ధం చేస్తూ, అమ్మగారు మీరు కూడా తినండి అని చెప్పి మనోహరితో అంటూ ఉంటే, పిల్లలు రానివ్వవే కలిసి తింటానని చెప్పి అంటూ ఉంటుంది. మీరు పైకి పిల్లల మీద కోపం నటిస్తారు కానీ పిల్లలంటే మీకు ప్రేమ ఉందమ్మా అని చెప్పి నీల అంటూ ఉంటే, నీ మొహం ప్రేమ కాదు ఏం కాదు, నేను నిన్న చెప్పిన మాటలకు ఆ పిల్లలు మిస్సమ్మని చాలా అసహించుకుంటున్నారు, దాన్ని నా కల్లారా చూడాలి, అందుకే వాళ్ళతో కలిసి తింటానంటున్నాను అని చెప్పి మనోహరి అంటూ ఉంటుంది. మరోవైపు ఆరు గుప్తా ఇద్దరు కూడా పైలోకానికి వెళ్తూ ఉంటారు. ఇకప్పుడు ఆరు మేఘాలను చూసి చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. గుప్తాతో, గుప్తా గారు మేఘాలు ఎంత బాగున్నాయో, నాదొక చిన్న సందేహం అని చెప్పి అంటూ ఉంటే, నువ్వేంటి బాలిక నీ కుటుంబాన్ని వదిలేసి వస్తున్నందుకు శోకిస్తావనుకుంటే ఇంత ఆనందపడుతున్నావేంటని చెప్పి గుప్తా అడుగుతాడు. ఇకప్పుడు ఆరు, నా కుటుంబాన్ని అంతా కూడా సెట్ చేసేసాను కదా గుప్తా గారు, ఇప్పుడు బాగి ఉంది, బాగి నా కుటుంబాన్ని జాగ్రత్తగా చూసుకుంటుంది, ఆ మనోహరి ఆట కూడా కట్టించేస్తుంది, ఇక నాకు ఏ బాధ లేదు అని చెప్పి ఆరు అలా మేఘాలను చూస్తూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. గుప్తా గారు నాదొక చిన్న రిక్వెస్ట్ అని చెప్పి ఆరు అంటూ ఉంటే, ఇకప్పుడు గుప్తా ఏంటి బాలిక ఏంటో అడుగు అని చెప్పి అంటూ ఉంటాడు. ఏం లేదు గుప్తా గారు, ఎలాగో మనం ఇలా మేఘాల్లో నుండి వెళ్తున్నాం కదా, పనిలో పని చందమామ ఉండే రూట్లో నుండి పోనివ్వండి, చందమామని చూసి వెళ్దాము, అలాగే అమెరికా కూడా తీసుకువెళ్ళండి అని చెప్పి ఆరు అంటూ ఉంటుంది. ఇకప్పుడు గుప్తా, నువ్వు ఇదంతా కాదు బాలిక ఆలోచించాల్సింది, నీ కుటుంబం గురించి నువ్వు ఆలోచించాలని చెప్పి గుప్తా అంటూ ఉంటాడు. నాదొక చిన్న సందేహం గుప్తా గారు, అడగమంటారా అని చెప్పి ఆరు అంటూ ఉంటే, ఇంకా ఆలస్యం ఎందుకు బాలిక అడుగు అని చెప్పి గుప్తా అంటాడు. మరేం లేదు, మీరు దైవాంశ సంభూతులు కదా, మరి డైరెక్ట్గా అక్కడ మాయమైపోయి పైలోకంలో ప్రత్యక్షం అవ్వచ్చు కదా, ఇంత దూరం ఎందుకు ట్రావెల్ చేయడం అని చెప్పి ఆరు అడుగుతుంది. ఇదంతా మా యమధర్మరాజును అడిగి అప్పుడు చెబుతానులే, అయినా అసలు మా యమధర్మరాజు నిన్ను తీసుకురావడానికి ఇన్ని రోజులు ఎందుకు పట్టిందని అడిగితే ఏం చెప్పాలో అర్థం కాక నేను తల బాదుకుంటున్నాను, నువ్వేమో నన్ను ప్రశ్నలతో చంపేస్తున్నావని చెప్పి గుప్తా అంటూ ఉంటాడు. ఇక ఆ తర్వాత ఆరు, గుప్తా గారు నాదొక చిన్న రిక్వెస్ట్ అని చెప్పి అంటూ ఉంటే, అడుగు బాలిక అని చెప్పి గుప్తా సీరియస్ అవుతూ ఉంటే, గుప్తా గారు భూలోకంలో ఉన్నప్పుడు నాతో ఎంతో మంచిగా మాట్లాడేవాళ్ళు, ఇప్పుడు మీ లోకానికి తీసుకెళ్ళిపోతున్నారో లేదో మీరు మారిపోయారు, నా మీద అరవటం కూడా స్టార్ట్ చేశారు అని చెప్పి ఆరు ఏడుస్తూ ఉంటే, వద్దు బాలిక ఏడవద్దు, ఏంటో అడుగు అని చెప్పి గుప్తా అంటూ ఉంటాడు. గుప్తా గారు, ఈసారి నన్ను భూలోకంలో కొద్ది రోజులు ఉండనివ్వండి, నా కుటుంబంతో ఉండనివ్వండి అని నేను మిమ్మల్ని పెద్ద పెద్ద కోరికలు ఏమీ అడగను అని చెప్పి ఆరు అంటూ ఉంటే, నిజంగానా ఒట్టు అని చెప్పి గుప్తా అంటూ ఉంటే, మీ మీద ఒట్టు అని చెప్పి ఆరు అంటూ ఉంటుంది. ఏంటో చెప్పు బాలిక అని గుప్తా అంటూ ఉంటే, ఒక్కసారి మేఘాలతో ఆడుకోవాలనుంది, కొద్దిసేపు ఇక్కడ ఆపుతారా అని చెప్పి ఆరు అంటుంది. దాంతో గుప్తా ఆరుని అక్కడ ఆగేలాగా చేస్తాడు. ఆరు కాసేపు మేఘాలతో ఆడుతూ ఉంటే, బాలిక నువ్వు ఇలా మేఘాలతో ఆడుకోవడం ఎవరైనా చూస్తే నీకు నలుగురు పిల్ల పిచ్చుకలు ఉన్నారంటే ఎవరు కూడా నమ్మరు అని చెప్పి గుప్తా అంటూ ఉంటాడు. అసలైనా అమ్మో నీతో అస్సలు నేను పడలేను, మా నరకవాసులు నిన్ను చూస్తే ఇప్పుడు ఏమంటారో ఏంటో, పదబాలిక లేట్ అయిపోతుంది అని చెప్పి గుప్తా ఆరుని తీసుకొని పైలోకానికి వెళ్ళిపోతూ ఉంటాడు. మరోవైపు బాగి పిల్లలు టిఫిన్ చేయడం కోసం అని చెప్పి కిందకి వస్తూ ఉంటే, రండి పిల్లలు అని చెప్పి చైర్స్ని జరుపుతూ ఉంటుంది. ఇక అప్పుడు పిల్లలు బాగి వైపు కోపంగా చూస్తూ, నీలా చైర్స్ అన్నీ ఎలా ఉన్నాయో అలాగే పెట్టేసేయ్ అని చెప్పి అంటూ ఉంటారు. ఇక ఆ తర్వాత బాగి పిల్లలకు వడ్డించబోతూ, అమ్ము నీకు ఇష్టమని ఇడ్లీ చేశాను, అంజు నీకు ఇష్టమని పూరి చేశాను అని చెప్పి వడ్డిస్తూ, ఏంటి పిల్లలు హాలిడేస్ అయితే మాత్రం ఇంత లేటుగా టిఫిన్ చేస్తే ఎలా అని చెప్పి అలా బాగి వడ్డించబోతూ ఉంటే పిల్లలు చేతిని అడ్డుపెట్టి, నానమ్మ మాకు నీలా మాత్రమే వడ్డించాలి, లేకపోతే మేము రేపటి నుండి టిఫిన్ చేయమని చెప్పి కోపంగా అంటూ ఉంటారు. ఇక బాగి అలా బాధగా నిలబడి చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడు మనోహరి బాగీతో, మిస్సమ్మ దొంగతనంగా మోసం చేసి తాళి కట్టించుకున్నంత మాత్రాన తల్లివైపోతావా అని చెప్పి అంటూ ఉంటే అమర్ వాళ్ళ అమ్మగారు మనోహరితో, ఏంటమ్మా పిల్లలు అసలే కోపంగా ఉంటే పిల్లల కోపాన్ని తగ్గించాల్సింది పోయి నువ్వింకా వాళ్ళని రెచ్చగొట్టేలాగా మాట్లాడతావేంటి అని చెప్పి అంటూ ఉంటుంది. అయ్యో ఆంటీ, మీరు నన్ను తప్పుగా అర్థం చేసుకుంటున్నారు, నేను చెప్పేది పిల్లలకు కాదు, ఆ మిస్సమ్మకు తను చేసిన మోసం గురించి మాట్లాడుతున్నాను అంతే అని చెప్పి మనోహరి అంటూ ఉంటుంది. పిల్లలు చాలా స్పీడ్గా టిఫిన్ చేసి అక్కడి నుండి బాగీతో ఒక్క మాట కూడా మాట్లాడకుండా కోపంగా వెళ్ళిపోతారు. ఇక దాంతో బాగి బాధపడుతూ ఉంటే అమర్ వాళ్ళ అమ్మగారు బాగీతో, మిస్సమ్మ జరిగింది మర్చిపోవడానికి పెద్దవాళ్ళం మనకే కాస్త సమయం పడుతుంది, పైగా వాళ్ళు పిల్లలు కదా, వాళ్ళు నెమ్మదిగా నిన్ను అర్థం చేసుకుంటారులే అని చెప్పి వీళ్ళకు వీళ్ళమ్మ ప్రేమతో పాటు వాళ్ళ నాన్న పంతం కూడా వచ్చిందని చెప్పి ఆవిడ గదిలోకి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక అందరూ అక్కడి నుండి వెళ్ళిపోయిన తర్వాత మనోహరి బాగీతో, బాగి నిన్ను చూస్తూ ఉంటే నాకు చాలా బాధగా ఉంది, నువ్వేమో వాళ్ళకి మంచి చేయాలని చూస్తున్నావు, కానీ వాళ్ళేమో నిన్ను బాధ పెడుతున్నారు అని చెప్పి నువ్వు ఆంటీ చెప్పిన మాటలు నిజం అనుకొని పిల్లలు ఏదో ఒకరోజు నిన్ను అర్థం చేసుకుంటారులే అని అనుకోకు, ఎందుకంటే వాళ్ళు నువ్వు చేసిన మోసాన్ని మర్చిపోయినా నేను పక్క నుండి వాళ్ళకు గుర్తు చేస్తూనే ఉంటాను.
ఎప్పటికీ నీకు అమర్ పిల్లలు దగ్గరవ్వకుండా నేను చేస్తానని చెప్పి మనోహరి అంటూ ఉంటుంది. చూడు, నువ్వు నీ మెడలో ఉన్న ఈ తాళి బరువు అనుకొని పారిపోయే రోజు త్వరలోనే వస్తుందని చెప్పి మనోహరి అంటూ ఉంటే ఇకప్పుడు బాగీ కూడా మనోహరితో, అయిపోయాయా నీ ఛాలెంజ్లు? అయినా ఎందుకు ఎప్పుడు చూసినా పగ ప్రతీకారం అంటూ తిరుగుతావు? అయినా నువ్వు నేను ఇక్కడి నుండి వెళ్ళిపోతానేమో అని అనుకుంటున్నావు. నేను ఎక్కడికి వెళ్ళను, ఇక్కడే ఉంటాను. నువ్వు ఛాలెంజ్లు ప్రతీకారాలు ఏమైనా తీర్చుకోవాలనుకుంటే నెమ్మదిగా తీర్చుకో అని చెప్పి బాగి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. వీళ్ళు ఇంతలా అవమానిస్తున్నా, ఎన్ని మాటలు అంటున్నా దీని తల పొగరు ఏమాత్రం తగ్గడం లేదు అని చెప్పి మనోహరి మనసులోనే అనుకుంటూ ఉంటుంది. మరోవైపు అమర్ రాథోడ్ ఇద్దరు కూడా కార్లో ఆఫీస్కి వెళ్తూ ఉంటారు. సార్, మధ్యాహ్నం ఇంటి దగ్గర నుండి లంచ్ తీసుకురానా అని చెప్పి రాథోడ్ అంటూ ఉంటే ఇకప్పుడు అమర్, మధ్యాహ్నం మాత్రమే కాదు రాథోడ్, రాత్రి కూడా నువ్వు డిన్నర్ తీసుకురా అని చెప్పి అంటూ ఉంటాడు. అదేంటి సార్, ఎందుకలా, మీటింగ్ ఈవినింగ్ వరకే కదా అని చెప్పి రాథోడ్ అంటూ ఉంటే ఇకప్పుడు అమర్, ఆ మోసగత్తె ఉన్న ఇంటికి వెళ్ళాలని నాకు అస్సలు అనిపించడం లేదు. ఆ మోసగత్తె ఇంట్లో ఉన్నంతకాలం నేను ఆఫీస్లోనే ఎక్కువగా ఉంటాను, అందుకే రాత్రికి కూడా భోజనం తీసుకురా అని చెప్పి అమర్ అంటూ ఉంటే ఇకప్పుడు రాథోడ్, సార్ మిస్సమ్మ చాలా మంచిది సార్, తను అసలు ఏ పరిస్థితిలో ఆ పెళ్లి చేసుకోవాల్సి వచ్చిందో ఏంటో అని చెప్పి అంటూ ఉంటే నువ్వు ఆ మోసగత్తెకు సపోర్ట్గా మాట్లాడొద్దని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. ఇక ఇంతలో బాగి రాథోడ్కి ఫోన్ చేస్తూ ఉంటుంది. పదే పదే బాగి ఫోన్ చేస్తూ ఉంటే ఇక రాథోడ్ అమర్ అక్కడే ఉండడంతో భయపడుతూనే ఫోన్ని లిఫ్ట్ చేసి స్పీకర్లో ఉంచి మాట్లాడుతూ ఉంటాడు. అసలు ఏంటి రాథోడ్, మీ సార్ అసలు నా గురించి ఏమనుకుంటున్నాడు? ఆయనకి ఎదురు రావడమే నా జీవిత లక్ష్యం అనుకుంటున్నాడా ఏంటి? ఏదో పెద్దావిడ చెప్పారు కదా బాగోదని నేను ఎదురొచ్చాను అంతే, ఇంతింత గుడ్లేసుకొని చూస్తాడేంటి? అయినా ఎప్పుడు చూసినా ఆ మొహం ఉమ్మని అలా పెట్టకపోతే కాస్త నవ్వొచ్చు కదా, నవ్వితే ఆయన సొమ్మేం పోతుందట. అయినా నేనేమైనా కావాలని ఆయన్ని ఏరు కోరి పెళ్లి చేసుకున్నానా? ఆయన ఏమన్నా నా భావన అయ్యో మా అక్క చనిపోయిందే అని చెప్పి జాలిపడి ఆయన్ని పెళ్లి చేసుకోవడానికి ఏదో నా టైం బాగోలేక ఆయన్ని పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది అంతే అని చెప్పి ఇక అలా బాగి రాథోడ్తో ఫోన్లో మాట్లాడుతూ చెడమడ తిట్టేస్తూనే ఉంటుంది. దాంతో అమర్ రాథోడ్ వైపు కోపంగా చూస్తూ ఉంటాడు. ఇక అమర్ అలా కస్సుబుస్సుమని చెప్పి అంటూ ఉంటే, ఏంటి రాథోడ్, నీ పక్క నుంచి ఏదో బుస్సుమనే శబ్దం వినిపిస్తుందేంటి? నువ్వు ఫోన్ని స్పీకర్లో పెట్టి మాట్లాడుతున్నానని అలా సిల్లీ జోక్స్ చెప్పొద్దు అని చెప్పి బాగి అంటూ ఉంటే ఇక అప్పుడు రాథోడ్, కోపం, ఆవేదన, ఆక్రోశం అవన్నీ కలిసి వస్తే అలాగే సౌండ్ వస్తుంది మిస్సమ్మ అని చెప్పి అంటూ ఉంటాడు. నిజం చెప్పు రాథోడ్, నువ్వు కూడా ఏదో ఒక రోజు ఇలాగే మైండ్ వాయిస్లో మీ సార్ని తిట్టుకునే ఉంటావు కదా అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. ఇకప్పుడు రాథోడ్ ఫోన్ని నేను స్పీకర్లో పెట్టి మాట్లాడుతున్నాను మిస్సమ్మ అని చెప్పి అంటూ ఉంటే ఇకప్పుడు బాగి భయపడిపోతూ అసలైనా నా టైం అస్సలు బాగోలేదు, దరిద్రం నా నెత్తి మీద బ్రేక్ డ్యాన్స్ వేస్తుందేమో అని చెప్పి బాగి అనుకుంటూ ఉంటుంది. మొత్తానికి అలా ఈరోజు ఎపిసోడ్ అయితే ఎండ్ అవుతుంది. మరి మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. Thanks for watching.